Haha, welcome to our channel.
ఏమండి biryani యాభై రూపాయలు, మీల్స్ నలభై రూపాయలు అండి. ఏంటి ఇంత తక్కువ రేట్లు ఎక్కడ ఇచ్చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకెక్కడండి బాబు, సుభాన్ ఫుడ్ కోర్ట్స్ అని ఒకటి రీసెంట్గా పెట్టారండి మన ఎస్కేబీఆర్ కాలేజ్ ఎదురుగా. ఎక్కడ వీళ్ళు స్పెషల్ అండి dum biryani అండి బాబు. టేస్ట్ మాత్రం అస్సలు చాలా బాగుందండి బాబు. dum biryani ఇంత తక్కువ రేట్లో కావాలనుకుంటే ఒక అరగంట ముందు వెళ్ళిపోవాలండి బాబు, ఎందుకంటే అంత ఫ్యాన్స్ ఉన్నారు దీనికి మరి. అలాగే వీళ్ళు పార్సల్ కూడా ఇచ్చేస్తున్నారండి. పార్సిల్ యాభై రూపాయలు కదని తక్కువ వేయట్లేదండి, మంచిగా పెడుతున్నారండి. వీళ్ళు biryani తో పాటు మీల్స్ కూడా బాగా పెడుతున్నారండి. చిక్కటి కూర, చక్కటి సాంబార్, రుచి అయితే అద్భుతం. అలాగే మనకు పార్సల్ కావాలి కూడా మీల్స్ కూడా పార్సల్ చేసేస్తున్నారండి. ఇంత తక్కువలో అందరికీ మంచి భోజనం దొరకాలని మన ఈశ్వర్ గారు ఈ ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేశారంటండి. మరి మనం అందరం వెళ్ళి ఒకసారి ట్రై చేద్దామండి. అడ్రస్ ఎక్కడ అంటారా? ఎస్కేబీఆర్ కాలేజ్ ఎదురుగా ఉన్న సువన్ ఫుడ్ కోర్ట్స్ అండి.
మీకు కూడా ఇలాంటి ప్రమోషన్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ పెడుతున్నాం, కాంటాక్ట్ అవ్వండి.
లైక్స్ రావాలంటే మరి లైక్స్ కొట్టాలి కదా, కొట్టండి లైక్.